ఈ నెల పదిన ఉస్మానియా యూనివర్సిటీకి తెలంగాణ సీఎంరేవంత్ రెడ్డి రావటం పట్ల ఓయూలోని రెగ్యులర్ అధ్యాపకులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రాకను స్వాగతిస్తూ ఓయూ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యాపకులు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ నుంచి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు స్వాగత ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ మల్లేశం మాట్లాడుతూ సీఎంరేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి రావడాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల రూపాయలతోటి అంతర్జాతీయ స్థాయిలో సౌకర్యాలను మెరుగుపరిచే విధంగా కృషి చేస్తాననటం పట్ల సంతోషించారు. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో మౌలిక వసతులతో పాటుగా ఉద్యోగుల సిపిఎస్ సమస్య పరిష్కారానికి కూడా చొరవ తీసుకుని పరిష్కరించే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ మేమందరు గ్యాదర్ అయిన ఒకే ఒక్క విషయం ఏంటంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమలు కావట్లేదని. సో సిపిఎస్ అంటే మా డిఏ అండ్ బేసిక్ మీద టెన్ పర్సెంట్ మేము కాంట్రిబ్యూట్ చేస్తే యూనివర్సిటీ అంటే ఎంప్లాయర్ కూడా టెన్ పర్సెంట్ ఇవ్వాలి. అది ఎవ్రీ మంత్ జరగాలి, అది ఒక అకౌంట్లోకి వెళ్ళాలి. అది అమలు కావట్లేదు గత ట్వంటీ ఇయర్స్ నుంచి. This is a long pending issue which is the only one issue which is there only Osmania University. ప్రతి తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి as per government order six fifty three అందరికీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది ఉంది, ఒక్క ఉస్మానియాలో తప్ప. ఉస్మానియా అంటే రాష్ట్ర సాధనకే, తెలంగాణ రాష్ట్ర సాధనకి ఎంతో కృషి చేసిన మాకే సిపిఎస్ అనేది లేదు. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ రెండు వేల పన్నెండు నుంచి మా teachers association, non teaching associations, వివిధ గ్రూపులు అన్ని కూడా దీని మీద ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే దీని టూ థౌజండ్ ఎయిటీన్ లో ఒకసారి మాకు పర్మిషన్ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి లాక్కొని విత్ ఇన్ వన్ మంత్ దాన్ని పెండింగ్ పెట్టారు. మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎన్నో సార్లు ఎన్నో ఎన్నో గ్రూపులు, ఎన్నో అసోసియేషన్స్ ఇచ్చారు రిప్రజెంటేషన్.
ఉస్మానియా యూనివర్సిటీలో దేశంలో ఎక్కడ అంటే ఇంట్రొడ్యూస్ చేయకముందుగా మన ఉస్మానియా యూనివర్సిటీ చేసారు. అప్పటి నుంచి కూడా మేము అన్యాయం గురవుతున్న విషయం మేము ప్రతి వేదికలో చెప్పడం జరిగింది. మేము జరిగిన తర్వాత కూడా మేము ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్ లో కూడా మేము చాలా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయే స్టేజ్ లో కూడా కొన్ని శక్తుల వల్ల మాకు మళ్ళా రాకుండా అయిపోయింది జరిగింది. ఆ సిపిఎస్ అంటే మీ అందరూ ఇప్పుడు మేడం ఆల్రెడీ చెప్పింది ఏంటనే పరిస్థితి అనేది. ఇప్పుడున్న పరిస్థితి.